అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద దినపత్రికలో ప్రతిరోజు ఎలాంటి వార్తలను రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి వార్త రాశారో, ఈరోజు వార్తల్లో నేను కూడా ఉన్నా, నా మీద కూడా అలాంటి నీచమైనటువంటి వార్త రాసి రాక్షస ఆనందాన్ని పొందారు. అదేంటో ఒకసారి చూద్దాం. నన్ను విపరీతంగా ట్రోల్స్ చేసినటువంటి నా ప్రత్యర్థులు, మా పార్టీకి ప్రత్యర్థులు, మాకు ప్రత్యర్థి మీడియాలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ కొంతమంది తెలుగుదేశం పార్టీలో 7 రూపాయల ఎల్లో పే బ్యాచ్ వాళ్ళందరికీ వాళ్ళు నిన్న సోషల్ మీడియాలో ఒక ప్రచారం చేశారు. చేసినటువంటి దాన్ని ఈరోజు ఆ పనికి మాలినటువంటి ఆ రెండు దినపత్రికల్లో అదే రాశారు. ఏంటో మీరు ఒకసారి చూడండి. ఆంధ్రజ్యోతి, ఇది ఇంకా సునకానందం వంతు. తెలుగుదేశంలో పనికి మాలిన 7 రూపాయలు ఎల్లో పే బ్యాచ్ కలిపెట్టింది వీళ్ళు రాసేయటం. తాడిపత్రి రూరల్ సీఏ శివగంగాధర్ రెడ్డి సిబ్బంది హైదరాబాద్లోని అరెస్ట్ చేసిన సందర్భంగా వెంకటరెడ్డి గట్టిగా ప్రతిఘటించారని, బాత్రూంలోకి వెళ్ళి హార్పిక్ డబ్బా తెచ్చుకుని అది తాగి చనిపోతానంటూ బెదిరించారని తెలిసింది. నేనేమన్నా చంద్రబాబు లోకేష్నా అరెస్ట్ చేస్తే భయపడిపోయి బెంబేలెత్తి పారిపోవటానికి, లేదంటే అరెస్ట్ చేస్తారనే భయంతో పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేయటానికి? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నికార్సైన కార్యకర్తనే. అరే మా నాయకుడు కానీ మేము కానీ ఏ రోజు జైలుకి వెళ్ళేదానికి సంబంధించి భయపడినటువంటి లేదు. 16 ఏళ్ళు మా నాయకుడిని జైల్లో పెట్టారు. మా నాయకుల మీద అనేక మంది మీద కేసులు ఉన్నాయి. నా మీద 4వ తారీఖు కేసు పెట్టారు. రిజల్ట్ వచ్చింది 4వ తారీఖు అయితే 7వ తారీఖు ఎఫ్ఐఆర్ కట్టారు. 9వ తారీఖు పోలీసులు వచ్చారు. మొన్న కూడా కర్నూలులో ఒకదానికి సంబంధించి విచారణకి వెళ్ళి వచ్చారు. నిన్న కూడా వాళ్ళకి విచారణకు వాళ్ళు రావాలి అని అంటే అదే నోటీసులు ఇవ్వండి ఈరోజు, రేపు వస్తాను విచారణకు అని చెప్పాను. లేదు లేదు ఇప్పుడే తీసుకెళ్తాను మిమ్మల్ని అన్నారు. సరే వస్తాను, మరి మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి కదా నేను అని చెప్పా. అట్లా కుదరదు అన్నారు. మా మిస్సెస్ ఫోన్ నా ఫోన్ రెండు తీసుకున్నారు అప్పటికే. సో నేను చెప్పాను, ఎట్లా ఎట్లా మీరు ఫోన్లు తీసుకుంటారు, నాది తీసుకోండి, మా మిస్సెస్ ఫోన్ ఎలా తీసుకుంటారు అని చెప్పి నేను మాట్లాడా. హార్పిక్ డబ్బాలు, మీ బతుకులు అవి మీ బతుకులేమో, నాకేమో రోగాలు ఉన్నాయి ఒళ్ళంతా అని బెయిల్ అడగల నేను నిన్న మేజిస్ట్రేట్ గారిని. రోగాలు ఉన్నాయి ఒళ్ళంతా అని అడగల, కన్ను పోయిద్ది కూర్చోలేకపోతున్నా నిలబడలేకపోతున్నా అని అడగల, లేదంటే కేసులు పెడతారనే భయంతో ఢిల్లీ వెళ్ళి పారిపోయి లోకేష్ లాగా అమిత్ షా కాళ్ళు పట్టుకోవాలా. మా పార్టీ ఎంటైర్ నాకు సపోర్ట్ ఉంది. సో ఈ రోజుకి చెప్తా ఉన్నా, మీ రాసినటువంటి తప్పుడు రాతలకు సంబంధించి ఖచ్చితంగా నేను లీగల్ నోటీసులు ఇవ్వబోతా ఉన్నా ఈ పత్రికలకి. ఎందుకంటే ఎవరైతే రాశారో ఈ వార్తలు రాసి బాత్రూంలో హార్పిక్ డబ్బా బెదిరించడం, ఓ పని చేయండి, మా ఇంట్లో పని అమ్మాయిని తీసేస్తా, వారానికి ఒకళ్ళు వచ్చి ఈ రాసినటువంటి వార్తలు రాసేవాళ్ళు లేదంటే ఆ తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఆ హార్పిక్ డబ్బాతో కడిగేటటువంటి పనులన్నా చేయండి, ఇస్తాం వారం వారం డబ్బులు, ఊరనే ఏమొద్దు.
ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని రాస్తే మంచిది. మీ కేసుల గురించి ఎవడో భయపడ్డు, ఇట్లాంటి రాతలకి అసలు ఇంకెవడో భయపడ్డు. ఏదైతే ఈనాడు పేపర్లో చూస్తే, వైకాపా అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్, హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న పోలీసులు, తాడిపత్రి, హైదరాబాద్ మూసాపేట అని రాసి, హైదరాబాద్ మూసాపేట పరిధిలోని గేటెడ్ సముదాయంలోని ఆయన ఫ్లాట్కు ఉదయం 7:30 గంటలకు నలుగురు పోలీసులు మఫ్టీలో వెళ్లారు. ఓకే, ఈ సమయంలో పోలీసులతో వెంకటరెడ్డి వాగ్వాదానికి దిగారు. పోలీసులను తోసేసి విధులకు ఆటంకం కలిగించారు. ఇంకా నయం కొట్టారని రాయలా. మీ దుంపల దగ్గర మీరు పత్రికలు నడుపుతున్నారా ఇంకేమన్నా నడుపుతున్నారా? విధులకు ఆటంకం కలిగించానా నేను? అతి కష్టం మీద అరెస్ట్ చేసి అనంతపురం తీసుకొచ్చి గుంతకల్లు డిఎస్పీ కార్యాలయంలో విచారించారు. అతి కష్టం మీద. నేను నాకు 500 కేజీలు ఉన్నాను నన్ను ఎత్తుకెళ్ళడానికి అతి కష్టం మీద. మీరే చెప్పారు నలుగురు వచ్చారని. నలుగురు కాదు, ఐదుగురు వచ్చారు. ఐదుగురు కానిస్టేబుళ్ళు, ఒక సీఐ వచ్చారు. నన్ను ఒక్కడనే తీసుకెళ్ళడానికి అతి కష్టం మీద తీసుకెళ్లారంటే నేను వాళ్ళందరినీ తోసేశానంట. నేనేమో బాడీ బిల్డర్ని కానీ సినిమాల్లో హీరోని కాదు కదా నేను తోసేయటానికి. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అంటే మీకు తెలిసింది రైతు భరోసా స్కీము. జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన స్కీము. వీళ్ళు పేరు మార్చి అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మొట్టమొదటి ఏడాది 20,000 రూపాయలు ఎగ్గొట్టారు. రెండో ఏడాది 20,000 రూపాయలు ఇవ్వాలి. 20,000 ప్లేస్లో 14,000 ఇస్తా అన్నారు. అది కూడా ఒకేసారి ఇస్తామని చెప్పి ఇప్పుడు 3 విడతలుగా 5,000 ఒకసారి, 5,000 ఒకసారి, ఇంకొకటి 4,000 ఒకసారి. దీంట్లో ఇప్పుడు రెండో విడత ఆంధ్రప్రదేశ్ రైతులకు మరో పండగ అంటూ పెద్ద హెడ్డింగ్ పెట్టారు. అసలు ఆంధ్రప్రదేశ్ రైతులకు మరో పండగ కాదు, అన్నదాత మీద ఎందుకు ఈ కోతలను రాయాలి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కింద 53,58,000 మందికి రైతు భరోసా అందేదైతే ఇప్పుడు మీరు 7 లక్షల మంది కోత విధించారు. 46,85,837 మంది ఖాతాల్లో మాత్రమే ఏదైతే అన్నదాత సుఖీభవ డబ్బులు పడుతున్నాయి. అది కూడా 20,000 మీరు ఇస్తామని చెప్పి మొట్టమొదటి ఏడాది గుండు సున్నా 20,000 ప్లేస్లో, రెండో ఏడాది 20,000 ప్లేస్లో 14,000, ఆ 14,000లో కూడా 3 విడతలుగా మళ్ళీ 7 లక్షల మంది కోత. రెండోది రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఏదైతే క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర కానీ ఏమి లేదు. మోందా తుఫాను వల్ల లక్షలాది ఎకరాల్లో పంట దెబ్బతింటే ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి పరిహారం అందలేదు. గడిచిన ఏడాది పంట నష్టానికి సంబంధించిన పరిహారం కూడా అందలేదు. మళ్ళీ పేపర్లకి యాడ్లు ఏమంటే మాత్రం వందల కోట్ల రూపాయల యాడ్లకు మాత్రం తగిలేస్తూ ఉంటుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఈ కూటమి ప్రభుత్వం. రైతుకు మాత్రం భరోసా లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు మాత్రం దోచుకోవడానికి ఒక క్లియరెన్స్ ఉంది. వాళ్ళ పత్రికలకి దోపిడీ చేయడానికి మాత్రం ఈ పత్రికల యాడుల రూపంలో విపరీతంగా ఖర్చు పెడుతున్నారు అనేది క్లియర్. నిన్న అనగా మంగళవారం రోజు నా అరెస్టు జరిగింది. రాత్రి తాడిపత్రి మేజిస్ట్రేట్ గారు నాకు కండిషన్ బెయిల్ మంజూరు చేశారు. నేను ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నాను. నిన్న నా అరెస్టు వార్త తెలిసి స్పందించినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ నా కోసం మార్నింగ్ నుంచి రాత్రి అది అయిపోయేదాకా నాకు అండగా నిలబడినటువంటి లీగల్ సెల్కి, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మీడియా సెల్లు, అదేవిధంగా మరీ ముఖ్యంగా మా అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నా అరెస్టు విషయం తెలియగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డిని అరెస్ట్ చేస్తారా, సో ఎట్టి పరిస్థితుల్లో మీరేం చేస్తారో తెలియదు, ఎట్టి పరిస్థితుల్లో వెంకటరెడ్డికి ప్రతి ఒక్కళ్ళు అండగా నిలబడి వెంకటరెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో రిమాండ్కి వెళ్ళకూడదు అని చెప్పి లాయర్లతో అందరితో మాట్లాడి మీరు బలంగా వాదించండి, ఆ ఉన్నటువంటి కేసు ఏంటో తీసుకోని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్. సోషల్ మీడియా నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియా దాకా నా కోసం నిలబడినటువంటి వాళ్ళందరికీ కూడా, మా పార్టీ నాయకులకి, వెల్విషర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా తరపున, నా కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా.